అందాల భామ pooja hegdeతో జతకట్టి రాధేశ్యామ్గా ప్రేక్షకుల ముందుకొచ్చాడు prabhas. పీరియాడిక్ వింటేజ్ లవ్ స్టోరీతో రాధేశ్యామ్ పాన్ ఇండియా చిత్రంగా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. బాక్సాఫీస్ వసూళ్లలో నిరాశని మిగిల్చింది. కానీ prabhas పూజా జంట ఆన్ స్క్రీన్ ప్రెజెన్స్ బాగుందంటూ ప్రశంసలు లభించాయి. prabhas ఏజ్ కి హైట్ కి తగ్గ హీరోయిన్స్ లభించడం కొంచెం కష్టంగా మారిన నేపథ్యంలో pooja hegdeని బెస్ట్ ఆప్షన్ గా పేర్కొంటున్నారు సినీ విశ్లేషకులు. రాధేశ్యామ్ మూవీ ప్రమోషన్స్ లో pooja hegde prabhas మధ్య ఏవో డిఫరెన్సెస్ వచ్చాయని, అందుకే ఇద్దరూ ముభావంగా ఉన్నారంటూ అనేక పుకార్లు షికారు చేశాయి. ఈ పరిస్థితిలో prabhas pooja hegde జంటను మరో చిత్రంలో చూడాలనే అభిమానుల కోరిక తీరుతుందా అనే సందేహాలు వెలువడ్డాయి. ఈ అంశంపై ఇటీవల క్లారిటీ ఇచ్చింది ముద్దుగుమ్మ pooja hegde. ప్రభాస్ తో మరో చిత్రంలో నటించాలని ఉందంటూ స్పష్టం చేసింది. ప్రభాస్ తో బాహుబలి త్రీ రూపొందితే అందులో అతనికి జంటగా నటిస్తానని చెప్పుకొచ్చింది. రాధేశ్యామ్ ప్రమోషన్స్ లో pooja hegdeతో prabhas కెమిస్ట్రీని గమనించిన విశ్లేషకులు ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. పూజా బిహేవియర్ తో విసిగిపోయిన prabhas ప్రమోషన్స్ లోనే ఆమెను పట్టించుకోలేదు. అలాంటిది మరోసారి ఆమెతో కలిసి నటిస్తాడా అంటూ లాజిక్స్ తీస్తున్నారు క్రిటిక్స్.